కాంతులు చిందే కన్నయ్య శ్రీకృష్ణుని పాట. కన్నుల నిండా కాంతులు చిందే కన్నయ్య, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా. కన్నుల నిండా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. దశవతారదారుడా కిరీటకాంతుల రూపుడా, దశవతారదారుడా కిరీటకాంతుల రూపుడా, రుక్ముని సత్యనాథుడా నందనందనకారుడా, రుక్ముని సత్యనాథుడా నందనందనకారుడా. నిండుగా మహదండిగా తలచదని నామము కొలిచెదని రూపము, నిండుగా మహదండిగా తలిచెదని నామము కొలిచెదని రూపము. కన్నుల నిండా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషకరావయ్యా, బృందావనమున విహరించే బుధజన పోషకరావయ్యా. మధుమోహన కృష్ణ మాయలింక చాలయ్యా, మధుమోహన కృష్ణ మాయలింక చాలయ్యా. తపమేమి చేతుమురా నిన్ను చేరమేము, తపమేమి చేతుమురా నిన్ను చేరమేము. మృదుమధురం నీ గానం నిన్ను మరువలేము, మృదుమధురం నీ గానం నిన్ను మరువలేము. మా తండ్రివై నీవుండగా ఏ సిరి వలదయ్యా మా సిరి నీవయ్యా. మా తండ్రివై నీవుండగా ఏ సిరి వలదయ్యా మా సిరి నీవయ్యా.
కన్నుల నిండా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా. కన్నుల నిండా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా.